నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్యా ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురువుగారు గురువుగారు ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళకు సంబంధించిన వస్తువులన్నీ తీసి బయట పడేయలేము ఆ వస్తువులన్నీ ఇంట్లో వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరో ఒకరు వాడుతుంటారు అలా వాడటం కరెక్టేనా అసలు వాడటం వల్ల ఏమైనా దోషం అనేది కలిగే అవకాశం ఉంటుందా లేదు మన మనిషే కదా మనిషి మనలో లేకపోయినా వాళ్ళ వస్తువుల ద్వారా మనలో ఉన్నారు అని అనుకుంటున్నాము ఆ భావన కలుగుతుంది తప్పేముంది ఇలా అనుకోవచ్చు అంటారా గురువుగారు చచ్చిపోయిన వాళ్ళ వస్తువులు వాడకూడదు అని అభిప్రాయం ఉన్న వాళ్ళు అంటే చెడు జరుగుతున్నారు వాళ్ళ ఇంటి అడ్రస్ ఏదో చెప్తే మనం వెళ్ళిపోదాం వాళ్ళ నగలన్నీ ఉంటాయి కదా బయటపడేస్తారు అది తీసేసుకుందాం ఎందుకంటే మరి వాళ్ళు వాడకూడదు కదండి నీది ఎక్కడ వస్తుంది వాళ్ళ బట్టల దగ్గర వస్తుంది ఇంకో దగ్గర వస్తుంది ముట్టుకోకూడదు అట్లా అసలు దీంట్లో ఏమి అసలు స్థారమే లేదు ఆలోచనలో ఒక మనిషి ఒక జీవి ఆ జీవి ఒక దేహంలో ఉండి ఎన్నాళ్ళు ఉంటారో వెళ్ళిపోతారు మనకి మరణం అంటే భయం చావు అంటే భయం ఆ పది రోజులు ఎవరిని ముట్టుకోకూడదు తగలకూడదు ఇవన్నీ ఏదో డిసిప్లిన్ కోసం పెట్టారు అందరితో ఆగకుండా వాళ్ళు మరణించే వాళ్ళ వస్తువులు వాడకూడదు అన్నది కూడా అవుతుంది వేసుకున్నామే అనుకోండి ఏమి శక్తి వస్తుంది అక్కడ ఏం లేదు వెళ్ళిపోయింది ఆ శక్తి ఆ రకంగా చూస్తే చనిపోయిన వాళ్ళ వస్తువులు వాడడంలో ఏమి తప్పులేదు తప్పులేదు ఎందుకంటే మీరు కాసే వెళ్ళారనుకోండి ఆ చచ్చిపోయిన వాళ్ళ బట్టలు దుప్పని తీసి ఇంకోటి దాన్ని తీసి కప్పేసుకుంటూ ఉంటాడు అక్కడ వాడు బాగానే ఉన్నాడు వాడి జీవితంలో వాడు బాగానే ఉంటాడు ఇక్కడ ఉంటుంది అంతా భయము అన్ని సో ఒక రకంగా చూస్తే ఈ బట్టల వల్ల వాటి వల్ల ఎనర్జీలు ట్రాన్స్ఫర్ అవుతాయంటే నేను నమ్మను నా పర్సనల్ అభిప్రాయం అడిగారు కాబట్టి చెప్తున్నా కాకపోతే ఒక మహానుభావుల వస్త్రం నేను ధరించినప్పుడు వాళ్ళ దస్త్ర వస్త్రం నేను ధరించాను కాబట్టి వాళ్ళ గుణగణానికి అనుగుణంగా నేను నడుచుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంటుంది అంటే చచ్చిపోయిన వాళ్ళ వస్తువులు వాడచ్చే ఇప్పుడు మా నాన్నగారు లేరు మా నాన్నగారు వస్తువులు కొన్ని నేను వాడతాను వాడినప్పుడు నా యొక్క అభిప్రాయం ఏమిటి నాన్న నాతోటే ఉన్నాను అని ఒక ఆనందం వస్తుంది పైగా మా నాన్నగారు ఎలాంటి జీవితం గడిపారో పొదుపుగా ఎవరి దగ్గర పైసా అప్పు లేకుండా అది ఆ కళదోడు ఏదైనా పెట్టుకుంటే నాకు అది గుర్తొచ్చి సాధ్యమైనంత కంట్రోల్ చేసుకోవడానికి ఖర్చుని అప్పుడప్పుడు సా ప్రయత్నించారు ఆ రకంగా వాళ్ళ మంచి గుణగణాలని నేను గుర్తు చేసుకోవడానికి ఒక పరికరంగా మనం ఉపయోగించవచ్చు ఒకటే అమ్మ మనం ఒక సిద్ధాంతాన్ని పాటిస్తే పూర్తిగా పాటించాలి అవును గురుగారు మీరు ఇంతాగా చెప్పినట్టు వాళ్ళ వస్తువులు వాడకూడదంటే బంగారము వెండి ఇవన్నీ కూడా వాళ్ళ ఎవడు వాడకుండా బయట ద్వని చేయాలి అలా కాకుండా అవి వాడచ్చు బట్టలు వాడకూడదు అంటే వాటికి తప్పు లేదు పోయిన వాళ్ళది ఆ కర్మలన్నీ వెళ్ళిపోతుంది అప్పటితోటి వెళ్ళిపోయింది వాళ్ళ గుర్తుగా నేను మైండ్లో ఏదో సెంటిమెంటల్గా పెట్టుకుని వాడుకుంటే వాళ్ళ గౌరవంగా వాడుకోవచ్చు తప్పులేదు లేదా వాళ్ళ పేరు మీద ఇంకో అనాథ తరణాలనుకో ఎవరికో లేని వాళ్ళకి డొనేట్ చేసేచ్చు అది కూడా వాళ్ళ పేరు మీద ఒక భక్తిభావంతో చేయాలి కానీ అది ఉంటే నాకు ఏదో చెడు దొరుకుతుంది ఒన్నళ్ళు ఓహో అని పూజించావా వాడు వెళ్ళిపోగానే అది ముట్టుకుంటే నాకు చెడు ఎక్కడుందమ్మా ఇందులో న్యాయం ఆ మనిషి వెళ్ళిపోయాక బట్టల్లో చెడు వచ్చేస్తుందండి లేదు నిజంగా వాడు అయితే బట్టల్లో కూడా మంచివాళ్ళు ఉండాలి మంచితనం ఉండాలి ఎక్కడో ఆలోచనలో పొరపాటు ఉంది అంచేత రెండే మీకు పరిహారాలు చెప్తున్నాను ఒకటి పరిష్కార మార్గాలు ఒకటి మీరు ధైర్యంగా వాళ్ళని గుర్తు చేసుకుంటూ మా నాన్నగారు మా గురువు గారు బట్టలన్నీ నేను వేసుకుంటాను ఆయన వెళ్ళిపోయారు అది గురువు గారే కాగలించుకున్నట్టు ఉంటుంది ఆ భావంతో పర్ఫెక్ట్ వేసుకోవచ్చు లేదా ఇంకోళ్ళకి దానం ఇచ్చేయండి మొత్తం అంతా అంతే ఇంక్లూడింగ్ ఇవి అది సాధ్యం కాదు గురువు చేయలేదు మరి రూల్ కదా దానం ఇచ్చేస్తే వాళ్ళు బతుకుతారు కానీ ఆ దానం ఇచ్చేటప్పుడు ఇవి మాత్రమే ఇస్తాను అవి ఇవ్వను అదైతే నాకు ఏదో కర్మలు అంటుకుంటాయంటే ఆ భయపడ్డం పోయిన వాళ్ళని అగౌరవపరచడమే మనం గురుగారు ఇప్పుడు మామూలుగా ఒకరి చెప్పులు ఒకరు వేసుకుంటే వాళ్ళకున్న ఏదైతే శని అనేది ఉందో అది వీళ్ళకు వస్తుంది అని చెప్పి అంటుంటారు కదా గురుగారు మామూలుగా బ్రతికి ఉన్నప్పుడు అట్లాంటప్పుడు వస్తువుల్లో ఏదో ఒకటి ఉంది అని నమ్ముతున్నాం మరి మనిషి చనిపోయిన తర్వాత కూడా వాళ్ళు లేకపోయినా వాళ్ళ వస్తువులపై ఆ ప్రభావం ఉంటుంది అనే వాళ్ళు కూడా ఉంటారు కదా గురువుగారు మీరు వాళ్ళు ధరించిన జోళ్ళు దాంట్లో జోళ్లలో చెడే ఉంటుందండి మరి గురు వస్తుంది గురుపాదుకలు అంటాడు మరి నేను తొడుక్కున్న జోళ్లు వాళ్ళకి ఇస్తాను కర్రజోళ్ళైనా ఏదైనా నా చెడంతా వాళ్ళకి వెళ్ళిపోతుందా వాళ్ళు కళ్ళకొద్దుకు తీసుకుంటున్నారు మరి నా బుర్రలో ఏదో ఎక్కడో ఫాల్ట్ ఉంది ఆ జోళ్ళు అనేప్పుడు చెడుతూనే ఆలోచిస్తున్నాయి జోళ్లలో ఆ మనిషి ఎటువంటి వాడో వాళ్ళ కర్మలు ఉంటాయంటే నేను ఒప్పుకుంటాను కానీ ఇంకోళ్ళ జోళ్ళు వాడితే నాకు చెడు దొరుకుతుంది అంటే జోళ్ళు కాళ్ళ కిందకు ఉన్నాయి కాబట్టి అది చెడు అంటే అది గా కరెక్ట్ కాదు ఒక రకంగా చూస్తే ఈ వస్తువుల్లో ఏమీ లేదమ్మా మైండ్లోనే ఉంది నీకు జోళ్ళు చెడు వీటిల్లో కూడా చెడు ఉంటుంది కొంతమంది దీన్ని కరిగించేసి వేరేలా వాడుకుందా ఉంటారు రించేసి రూపం మార్చిన మూలం మూలమే వాడు ముట్టుకున్న బంగారమే వాడు ముట్టుకుని చూడే ఎక్కడ పోతుంది కర్మలు అంచేత నువ్వు చచ్చిపోయిన వాళ్ళ వస్తువులు ఎందుకోసం వాడుతున్నావో నన్ను నిర్ణయించుకోవాలి నా అవసరం కొద్దీ వాడుతున్నానా అప్పుడు అన్నీ వాడు వాళ్ళ కుర్చీ వాడు వాళ్ళ కుర్చీలో కూర్చుంటారు ఎన్ని వస్తువులు పారేస్తారమ్మా ఆ వ్యక్తి ఇల్లంతా సంచరిస్తారండి డైనింగ్ హాల్ కుర్చీలో కూర్చొని భోజనం చేస్తారు ఆ కుర్చీ విసిరి మంచమే పడుకుంటాడు మంచం విసిరి ఇవి అన్ని విసిరిస్తే నువ్వు ఒక్కదానే ఉంటావు ఇంట్లో ఇల్లు నువ్వు ఇది కాదు అంచేత నేను నా ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి ఎయిదర్ దానివల్ల నాకు చెడే వస్తుంది చావు అంటే చెడు అనుకుంటున్నావమ్మా అక్కడే వచ్చింది పొరపాటు కానీ హోమ్ కమింగ్ అంటారు మా గురువు గారు ఎక్కడి నుండి వచ్చామో అక్కడికి వెళ్ళిపోతున్నాం హోమ్ కమింగ్ అంటారు అందుకే పుట్టిన జీవి పుట్టగానే ఎందుకు ఏడుస్తుంది అంటే అబ్బా దూరం అయిపోయాను అమ్మ నుండి అని ఏడుస్తుందేమో అని అనుకోవాలి మనం ఓకే మరి ఇది కదా నరకం కదా లోపల గర్భంలో ఇన్ని తొమ్మిది నెలలు ఆ కూర్చుని బయట నొక్కుపోతూ బయటకు వచ్చి ఊపిరి అందక అది ఎంబిలికల్ కార్డు కట్ చేసేస్తే భయం వేసి బతుకుతానని ఈ స్థితి నుండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిన హోంకమ్మింగే కదా అది వాడికి వెళ్ళిపోయిన వాడికి ఆనందంగా ఉంటుంది కానీ నాకు నుండో ఒక చావు ఒక భయం పట్టుకుని మరి పెద్ద పెద్ద స్వామీజీలు వెళ్ళిపోతూ ఉంటారండి వాళ్ళ పాదరక్షలు వాళ్ళ కాళ్ళ జోడు స్వామి రామ మ్యూజియం అక్కడ కాలిఫోర్నియా ఉంది వెళ్ళి చూసాం అవన్నీ కూడా చూసి దండం పెట్టుకుంటున్నారు కొంతమంది వాళ్ళ శిష్యులు వాడుకున్న వాళ్ళు ఉంటారు మరి ఈ సిద్ధాంతం పెట్టక పెడితే వాళ్ళు వాడు వాడుకోకూడదు కదా నేనేమనుకుంటున్నాను చచ్చిపోయాడంటే వాళ్ళ నుంచి చెడే వస్తుంది అనుకుంటున్నాను అంతే అది మనిషిని బట్టి ఉంటుంది కానీ చావు బట్టి ఉండదు నీ ఓన్ వ్యక్తిని నువ్వు ఎవడై ఎవరినైతే ఇన్నాళ్ళు ఎవరినైతే గౌరవించావో వాడు వెళ్ళిపోగానే వాడు చెడ్డ చెడెలా అవుతుంది వాడు వస్తువులు అని చెప్పి ఆలోచన విధంలో తప్పే కానీ ఈ పద్ధతులు ఏవి తప్పులేదు శుభ్రంగా వాడుకోవచ్చు నిజమే గురుగారు మీరు చెప్పింది మార్చుకోవాల్సింది ఆలోచననే అది మార్చుకోవాల్సింది ధన్యవాదాలు